పంచాయతీ కార్యాలయానికి తాళాలు అధికారుల అహంకారానికి, నిర్లక్ష్యానికి పరాకాష్ట. అన్నమయ్య జిల్లా, తంబళ్లపల్లి నియోజకవర్గం, పీటీఎం మండలం, నవాబుకోట పంచాయతీ. పంచాయతీ కార్యాలయాలు ప్రజలకు అందుబాటులో ఉండాలి. కానీ అన్నమయ్య జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గం, పీటీఎం మండలం, నవాబుకోట పంచాయతీలో చోటు చేసుకున్న ఒక షాకింగ్ ఘటన స్థానిక ప్రజలను తీవ్ర ఆగ్రహానికి, ఆందోళనకు గురిచేసింది. ఎంపీడీఓ మరియు పంచాయతీ కార్యదర్శికి కనీసం విలువలు ఇవ్వకుండా కొన్ని అహంకార పూరిత శక్తులు ఏకంగా పంచాయతీ కార్యాలయానికి తాళాలు వేయడం అధికారుల పచ్చి నిర్లక్ష్యానికి, బాధ్యతారాహిత్యానికి అద్దం పడుతోంది. వివరాల్లోకి వెళ్తే, నవాబుకోట పంచాయతీ కార్యదర్శి తన తల్లి అంతిమ సంస్కారాల నిమిత్తం సుదీర్ఘ సెలవు, లాంగ్ లీవ్ పెట్టి వెళ్లారు. మనిషి జీవితంలో అత్యంత బాధాకరమైన సమయంలో, ఆమె తల్లికి అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి వెళ్లిన ఈ తరుణంలో, కార్యదర్శి లేని సమయాన్ని ఆసరాగా చేసుకుని, పంచాయతీలో పనిచేస్తున్న కొందరు అధికారులు అనూహ్యంగా కార్యాలయానికి తాళాలు వేశారు. ఇది వారి నిర్లక్ష్యానికి పరాకాష్ట, ప్రజలకు సేవ చేయాలనే కనీస బాధ్యత కూడా లేని అధికారుల అహంకారానికి నిదర్శనం. మా పనులు ఎలా జరుగుతాయి? మాకు ఏదైనా అత్యవసర పని ఉంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇది ఎంత ఘోరం అంటూ గ్రామ ప్రజలు తమ ఆక్రోశాన్ని, నిస్సహాయతను వెళ్లగక్కారు. పంచాయతీ అంటే ప్రజలకు సేవ చేయడానికా, లేక ఇలా తాళాలు వేసి ఇబ్బందులు పెట్టడానికా అని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యదర్శి లేరని తెలిసినా, ప్రజల ప్రయోజనాలను పూర్తిగా విస్మరించి కార్యాలయానికి తాళాలు వేయడం అనేది అధికారుల అధికార దుర్వినియోగానికి, దారుణమైన బాధ్యతారాహిత్యానికి పరాకాష్ట అని ప్రజలు తీవ్రంగా మండిపడ్డారు. ఈ ఘటనతో గ్రామ పరిపాలన స్తంభించిపోయింది. సాధారణ ప్రజలకు అవసరమైన సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఇలాంటి చర్యలు గ్రామ వాతావరణాన్ని దారుణంగా దెబ్బతీస్తాయి. ప్రజల్లో వ్యవస్థ పట్ల అవిశ్వాసం, నిరాశ కలుగుతాయి. ఈ దారుణమైన ఘటనపై ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారు? ఈ బాధ్యతారహిత అధికారులపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటారు అనేది వేచి చూడాలి. పంచాయతీల్లో పారదర్శకత, జవాబుదారీతనం ఎంత అవసరమో ఈ సంఘటన మరోసారి ఘోరంగా గుర్తు చేస్తోంది. ప్రజల పట్ల కనీస గౌరవం లేని ఇలాంటి అధికారుల పట్ల కఠినంగా వ్యవహరించాలని ప్రజలు కోరుతున్నారు.